Mummy.
Hi friends, ఈరోజు vlog వచ్చేసి మా హస్బెండ్ ఊరు నుంచి వచ్చారు. ఇంకా మార్నింగ్ వాళ్ళ నానమ్మ డబ్బులు అయితే పంపించారనమాట. ఇంకా అవి వచ్చేసి ఇక్కడ ఉండీలు అయితే వేసుకుంటూ ఉంది. ఇంకా వాళ్ళ డాడీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదని చెప్పేసి వాళ్ళ డాడీ మీద అలీగి అయితే మాట్లాడడం లేదనమాట. వాళ్ళిద్దరూ మాట్లాడుకోకపోతే నాకైతే భలే ఆనందంగా ఉంటుంది. ఇదేం పిచ్చి ఆనందం అనుకుంటారేమో, అప్పుడు మిట్టు నాకు క్లోజ్గా ఉంటుంది అనమాట. అందుకనేసి, లేదంటే వాళ్ళిద్దరిని అసలు పట్టుకోలేమన్నమాట, అంత ఇదిగా ఉంటారు. ఇంకా ఇక్కడైతే ఇంకా మార్నింగ్ డబ్బులన్నీ కూడా ఉండీలే వేసుకుంటా ఉంది. స్కూల్కి రెడీ అయిపోయిందనమాట ఫాస్ట్గా. వాళ్ళ డాడీకి ఆమెకి మాటలు లేవు కదా, అందుకే ఫాస్ట్గా రెడీ అయింది. లేదంటే ఇంకా ఆరాపం చేస్తూ ఉంటాడు వాళ్ళ డాడీ. ఇంకా స్కూల్కి కూడా లేట్గా రెడీ అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ ఇడ్లీ అయితే పెట్టాను. ఇంకా ఊరు నుండి వచ్చేటప్పుడైతే బియ్యం తీసుకొని వచ్చారు. బియ్యం అయిపోయాయి అనమాట. మేము ఊరు నుండే తెచ్చుకుంటాము. అంటే అక్కడ వడ్లు కొనుక్కొనేసి ఇంకా అక్కడ ఆడించుకొని తెచ్చుకుంటాము. అవే బాగా టేస్ట్ ఉంటాయి కదా ఈ ప్యాకెట్ బియ్యం కన్నా కూడా. అవి కూడా తెలంగాణ మసూర అట్లాగే పండిస్తారు. ఇంకా అవే తెచ్చుకుంటాము ఆడించుకొని. ఇక్కడైతే తీసుకొచ్చారు. ఇంకా ration biyyam ఉన్నాయి కదా, అవి దోశకైతే యూజ్ చేసుకుంటాము. అవి కూడా ఊరు దగ్గర నుండే తెచ్చుకుంటాము. ఇక్కడ వచ్చేసి అంగన్వాడీలో ఇస్తారు బాలింతలకి. ఇది వచ్చేసి 3 kg packet అనమాట. ఈ విధంగా ప్యాకెట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి నాకు చిన్న పాపకైతే ఇస్తారు. సో ఇంకా ఇది కూడా పంపించారు అత్త, ఇది తీసుకొని వచ్చారు. దోశకి నార్మల్ బియ్యం కన్నా ఈ రేషన్ బియ్యమే బాగుంటాయి అనిపిస్తుంది. స్టార్టింగ్లో నాకు తెలియక ఆ నార్మల్ బియ్యమే, వడ్లు బియ్యమే నేను దోశకి వేసేదాన్ని. కానీ వాటికన్నా కూడా ration biyyam దోశలు బాగుంటాయి అనేసరికి ఒకసారి ఇంకా వేసాను. ఇంకా అప్పటి నుంచి అయితే ఇంకా ration బియ్యమే దోశకైతే వాడుతున్నాను. ఇంకా అలాగే ఇక్కడ సజ్జ వడలు చేశారంట అత్త, ఇంకా అవి కూడా పంపించారు మిట్టు కోసము. ఇంకా వచ్చేసి అంగన్వాడీలో chikkilu ఇచ్చారనమాట. సో ఆ chikkilu కూడా తీసుకొని వచ్చారు. ఇవి చూడండి, chikkilu కూడా పంపించారు. ఇంకా ఇంట్లో తినకుండా మిట్టు తింటది అనేసి. ఇది వచ్చేసి అదే గర్భవంతులకి ఇంకా బాలింతలకి ఇస్తారంట. సో ఈ చిక్కీ ప్యాకెట్లు కూడా పంపించారు. ఇంకా పాపకి ఉగ్గు అయిపోయింది. ఇంకా ఉగ్గు దినుసులు కూడా పంపించారు. నేను అంటే అసలు ఉగ్గు ఎలా దేంతో చేస్తారో నాకు కూడా తెలియదు అనమాట. ఇంకా అమ్మ చేసి పంపించారు. ఇంకా అందుకనేసి అత్తని ఏ క్వాంటిటీ ఎంత ఇవ్వాలి అవన్నీ కూడా ఇట్లాగా పంపియండి అంటే మన సబ్స్క్రైబర్స్కి యూజ్ అవుతుంది, వీడియో పెడదాము అనేసి ఇవన్నీ కూడా ఫ్రై చేసుకొని అయితే తీసుకొని వచ్చారు. ఇంకా అవి ఒకరోజు చేస్తానన్నమాట, పౌడరు చేస్తాను పొడి, అప్పుడైతే వీడియో తీస్తాను. ఇంకా వేప నూనె తీసుకొచ్చుకున్నారు, అది వచ్చేసి ఇది డాండ్రఫ్కి వాటికి పోతుందంట. ఇంకా నెయ్యి కూడా పంపించారు. ఆ వేప నూనె కూడా ఉంటుందా అని నాకైతే తెలీదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు మాకైతే ఇంట్లో డాండ్రఫ్ ఎక్కువైపోయింది అందరికీ, చిన్న పాపకు కూడా డాండ్రఫ్ లాగా అనిపిస్తుంది, వైట్గా వచ్చేస్తూ ఉంది. అందరికీ హెయిర్ ఫాల్ ఎక్కువైపోయింది. ఇది చూడండి నా జుట్టు, ఒక్కసారి జుట్టు దువ్వానంటే చాలు అసలు ఎంత జుట్టు ఊడిపోతుందంటే అసలు అంత జుట్టు ఊడిపోతుంది. ఇంట్లో ఉన్నా కూడా డాండ్రఫ్ ఎక్కువగా ఉంటా ఉంది అసలు. చిన్న పాపకు కూడా అయితే హెయిర్ ఫాల్ అయిపోతుంది. ఏం చేయాలి అసలు అర్థమే కావడం లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి క్యాబేజీ ఉంది, చాలా రోజుల నుంచి ఉంది ఇంట్లో, నేను మర్చిపోయాను. ఇంకా క్యాబేజీ ఫ్రై కర్రీ ఏ చేసినా మిట్టు అయితే తినదనమాట. అన్ని కూరగాయలు తినాలి కదా పిల్లోళ్ళు. సరే ఇంకా నేను ఇక్కడ gobimanchuria చేద్దాం అనుకున్నాను. మామూలుగా క్యాలీఫ్లవర్తో చేస్తే అది వద్దు నాకు రౌండ్గా కావాలి అని అనిందనమాట. సో ఇంకా అందుకని ఒకసారి చేద్దాము అనుకున్నాను. ఇంకెట్లాగా క్యాబేజీ ఉంది కదా అనేసి ఇంకా దాంతో అయితే చేస్తున్నాను. ఇక్కడ క్యాబేజీ ఒక కొంచెం తీసుకొని బాగా తురుముకోవాలి. ఇంకా అలాగే క్యారెట్ ఉంది కదా, క్యారెట్ కూడా తురుముకొని ఆ వాటర్ అంతా కూడా మనం పిండి తీసుకుంటే అప్పుడు బాగుంటుంది. ఇంకా దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇంకా ఉప్పు కారం అలా రెండు మిక్స్ చేసుకొని ఇట్లా చిన్న బాల్గా చేసుకుంటే తర్వాత డీప్ ఫ్రై చేసుకున్నామంటే అంతేను, సింపుల్గానే ఉంటుంది. అలా కూడా తినేసేయచ్చు, బాగుంటాయి. ఇంకా మన దగ్గర సాసులు కానీ ఉంటే ఇంకా దాన్ని మంచూరియా చేసుకుంటాం కదా, సో అలా చేసుకోవచ్చు. ఇంకా నేను ఒకరోజు డీమార్ట్కి వెళ్ళాను అనమాట, ఇక్కడ రిలయన్స్కి. అప్పుడు సాసులు చూశాను, చిన్న ప్యాకెట్లు ఉంటాయి కదా, 20 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి, అవి తీసుకొని వచ్చాను. నేను నాకు కనిపిస్తే మాత్రం తీసుకొని వస్తాను, ఎప్పుడైనా ఇంట్లో చేయొచ్చు కదా, మిట్టుకు తింటుంది అనేసి. అంటే బయట ఫుడ్ అసలు మ్యాక్సిమం పెట్టను మిట్టుకి, అంటే నేను కూడా తినను బయట ఫుడ్ అనేది ఎక్కువగా తినమన్నమాట మేము. ఎప్పుడైనా ఏదన్నా వాళ్ళకి కావాలన్నా కూడా నేను ఇంట్లోనే చేస్తాను. ఇంకా అప్పుడైతే ఇంకా ఎక్కువ చేసేదాన్ని. ఇప్పుడు చిన్న పాప ఉంది కాబట్టి కొంచెం కష్టము అంటే చేయడము. ఇంకా అయినా ఎప్పుడైనా అడిగినప్పుడు మాత్రం ఇంకా కొద్ది రోజుల తర్వాత అయినా చేస్తానన్నమాట. ఇంకా అట్లాగా ఇంకా ఈరోజు అయితే gobi fry చేస్తున్నాను. ఇంకా అప్పుడు నేను రిలయన్స్కి వెళ్ళినప్పుడు ఆ సాసులు తీసుకొని వచ్చాను కదా, ఇంకా ఎలాగా ఉన్నాయి వేస్ట్ అయిపోతాయి అనేసి అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ మనము తెల్లగడ్డల అల్లము అవి సన్నగా కట్ చేసి వేసుకోవాలి, అవంతా నచ్చవన్నమాట మిట్టుకి. ఇంకా క్యాప్సికమ్ కూడా ఉండింది, ఇంకా క్యాప్సికమ్ కూడా వేసాను. ఇవంతా తినకుండా జస్ట్ నార్మల్గా బాల్స్ వరకే తింటుంది, ఇవన్నీ తినదు ఎంత చెప్పినా కూడా.
ఇంకా ఇక్కడైతే ఇట్లాగా వాటిని బాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మనము నేను వచ్చేసి ఇక్కడ చిల్లీ సాసు, సోయా సాసు, ఇంకా టమోటా సాస్ కొంచెం లైట్గా వేసాను. ఇంకా ఇక్కడ పెప్పర్ కూడా వేసాను అనమాట, అంటే స్పైసీ కోసం. ఈ విధంగా ఈ సాసులన్నీ వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి దాన్ని బాగా కలిపెట్టుకోవాలి. ఇంకా అది ఉంది కదా, కార్న్ ఫ్లోర్ ఉంది కదా, కార్న్ ఫ్లోర్ కూడా కొంచెం వాటర్ కలిపేసి కానీ పోసుకున్నామంటే అప్పుడు మనకు ఆ గ్రేవీ లాగా మనము బయట తింటాం కదా, అట్లా ఆ విధంగా వస్తుంది అనమాట. ప్రాసెస్ సింపుల్గానే ఉంటుంది. ఇంకా ఈ సాసులు అవి మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే మాత్రం కొంచెం పుల్లగా అయిపోతుంది. ఇంకా అప్పుడు కొంచెం కారంగా కావాలనుకుంటే ఇంకా కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేను మిట్టు అంటే చిన్నపిల్లలకి కదా, పెద్ద ఎక్కువ కారం తినరు కాబట్టి నేను అయితే ఇట్లాగా చేస్తున్నాను. అందులో ఇంకా క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్ అన్నీ వేసుకున్నా బాగుంటాయి. నేను జస్ట్ క్యాప్సికము ఇంకా అదే ఏంటి తెల్లగడ్డ, అల్లం తురుము అయితే వేసాను. ఇక్కడ చూడండి, ఇది కొంచెం ఒక 1-2 మినిట్స్ బాగా ఇట్లాగా కలిపెట్టుకుంటా ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఇంకా అప్పుడు మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, అవంతా కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుంటే అంతే, gobimanchuria రెడీ అయిపోతుంది. చాలా సింపుల్. నేను కొన్ని మాత్రమే ఇట్లాగా వేసాను, ఇంకా కొన్ని నార్మల్గా ఇచ్చేసాను అనమాట మిట్టుకి, ఇంకా అట్లాగా ఇష్టంగా తింటుంది అనేసి. చూడండి ఎట్లాగుంది gobimanchuria, బాగుంది కదా, చూడ్డానికి బాగుంది, అలాగే టేస్ట్ కూడా బాగుండింది.
Super mummy.
తిను.
మై అదా అదే mummy mummy bye mummy.
<laughs> Vedanshu, Vedanshu,
అదమ్మ
Vedanshu ఇప్పుడే లేచింది, ఇప్పుడే లేచింది జస్ట్.
అయిందా?
ఓయ్ వేదా, వేదా. ఇంకా పాపకి డ్రెస్ తీసుకుందాము, చిన్న పాపకి అన్నప్రాసనం చేద్దాము అనేసి ఇక్కడైతే బయటికి వెళ్తున్నాము. అంటే ఇంటి దగ్గరలోనే షాప్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ నడుచుకునే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ చూడండి, డ్రెస్సులు అయితే అస్సలు ఏమీ బాగలేవు, అంటే పాప సైజు లేవు. 2 షాపులు ఉన్నాయి, అక్కడ చూసాము. ట్రెండ్స్ ఉంది, ఆ ట్రెండ్స్లో కూడా చిన్న పాపకైతే అసలు లేవు. ఇంకా చూసుకొని ఇంకెందుకులే ఇక్కడ మంచిగా లేవు, తర్వాత ఇంకా మళ్ళీ బైక్లో వెళ్దాంలే మా హస్బెండ్ వచ్చిన తర్వాత అనేసి అయితే ఇంక ఇంటికి వచ్చాము. అంత దూరము చిన్న పాపను తీసుకొని వెళ్ళాము, కానీ అసలు ఒక్క డ్రెస్సే ఉంది పాప కరెక్ట్ సైజు సరిపోయేది. అదేం పెద్దగా కలర్ కూడా అంతగా లేదనమాట. ఇంకా స్మూత్గా ఉన్నాయి, కొంచెం ఇట్లా గ్రాండ్గా ఉంటే ఫొటోస్కి వాటికి బాగుంటాయి కదా అనేసి చూసామన్నమాట. ఇది ఇక్కడ మెరూన్ కలర్ ఉంది కదా, అదొక్కటే బాగుంది. ఇంకా మిగతా అన్నీ వచ్చేసి పెద్ద సైజు అస్సలు ఇంకా బాగానే లేవు. ఇంకా అందుకని పక్కనే fancy shop ఉండింది. ఇంకా పాపకి దిష్టి గాజులు ఉన్నాయి కదా, అవి కావాలి, ఇంకా పెద్ద పాపకి రబ్బర్ బ్యాండ్స్ అవి తీసుకుందామని చెప్పేసి ఇంకా పక్కనే ఫ్యాన్సీ షాప్కి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి అక్కడ ఇంకా కావాల్సినవన్నీ తీసుకున్నాము. ఇక్కడ చూడండి, పైన కూర్చోబెట్టాము. ఇంకా అంటే చాలా రోజులు అసలు బయటికి తీసుకురాలేదు అనమాట చిన్న పాపని ఎప్పుడు. ఇంకా ఈ రోజే బయటికి తీసుకురావడము. ఒకరోజు వ్యాక్సిన్కి ఏమో వెళ్ళాము, అందుకని బయట అంతా కూడా బాగా చూస్తూ ఉంది. ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. ఇంట్లో నన్ను, ఇంకా మా హస్బెండ్ని, ఇంకా వాళ్ళ అక్కని, వాళ్ళ అత్తని వీళ్ళని మాత్రమే చూస్తూ ఉంటుంది. ఇట్లాగా బయటకు వచ్చి అందరు చూస్తా ఏదో విచిత్రంగా చూస్తూ ఉంది. అంత కష్టపడి పాపను బయటికి తీసుకెళ్ళాం కానీ పాపకి డ్రెస్ అయితే కుదరలేదు. ఇంకా ఈ విధంగా అయితే ఒకదానికి వెళ్ళేసి ఇంకొకటి కొనుక్కున్నట్లాగా అయిపోయింది. డ్రెస్ కొనుక్కున్నా మిగతా అన్నీ కొనుక్కొని వచ్చాము. ఇంకా ఇక్కడ బాల్ కావాలని చెప్పి మిట్టు బాల్ తీసుకునింది. వెళ్తే కామ్గా ఉంటుందా, ఇంకా అట్లాగా పడింది అనమాట. ఇంకా అందుకని చెయ్యి అట్లాగే పట్టుకొని ఉంది. ఇంకా అక్కడ ఫ్యాన్సీ షాప్కి వెళ్ళేసి పక్కనే ట్రెండ్స్ ఉంది కదా, ఆ ట్రెండ్స్ ఉందన్నమాట అక్కడ. సో ఇంకా అక్కడ కూడా వెళ్ళాము. అక్కడ డ్రెస్సులు అవన్నీ ఆఫర్లు అయితే బాగున్నాయి. పెద్దవాళ్ళకి టాప్స్, డైలీ వేర్ టాప్స్ అవన్నీ 300, 400కి అలాగే టాప్స్ అయితే బాగున్నాయి. కాకపోతే చిన్నపిల్లలకి అంతగా ఏం లేవన్నమాట. ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ పిల్లలకి 2 ఇయర్స్ నుంచి ఉన్నాయి కానీ 6 మంత్స్ పిల్లలకైతే లేవు. సరే ఒకసారి చూద్దామనేసి వెళ్ళాం కానీ ఇంకా అక్కడ చూసేసి ఇంకా ఏం లేవనేసి ఇంకా రిటర్న్ అయితే వచ్చేసాము. ట్రెండ్స్లో అసలు అంటే ఎక్కువగా కాస్ట్ ఉంటాయి. అంత అంత కాస్ట్ అవసరమా అనిపిస్తుంది. ఏందో ఏ డ్రెస్ పట్టుకున్నా కూడా 500, 600, 700, 500 కూడా ఉండదు. అంటే జస్ట్ ఒక టీ షర్ట్ ఒక్కటే 400, ప్యాంట్ ఒకటే 300 అలాగుంటుంది. అది చిన్న పాపలకి. ఇంకా మిట్టు వాళ్ళకి అయితే ఉన్నాయి ఒక 300, 200 అట్లా టాప్స్ అయితే టీ షర్ట్లు అయితే ఉన్నాయి కానీ చిన్న పాపకైతే లేవు. స్వెటర్లు కూడా అస్సలు ఎక్కువ కాస్ట్ ఉన్నాయి, 1000 రూపీస్ అలా ఉన్నాయి. ఇంకా అంత కాస్ట్ ఇప్పుడు ఒక 2 నెలలు వేస్తామేమో అంతే కదా, అంత కాస్ట్ ఎందుకులే అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. అంటే నార్మల్గా వెళ్ళింది అయితే జస్ట్ ఒక గ్రాండ్గా ఒక ఫ్రాక్స్ ఏమన్నా చూద్దామని అయితే వెళ్ళాము, కానీ ఇంకా అవైతే దొరకలేదు. క్వాలిటీ అయితే బాగుంటాయి కానీ మరి అంత కాస్ట్ పెట్టాలా అనిపిస్తుంది. ఇంకెందుకులే అని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇక్కడ చూడండి ఆడుకుంటూ ఉంది. ఇంతవరకు వీడియో చూస్తుంటే లైక్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.